Welcome to Manamata 24/7. Betting యాప్లు. ఈ బెట్టింగ్ యాప్లు అనేటువంటి అభం శుభం తెలియనటువంటి ఒక చిన్నపిల్లల యొక్క జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నాయి. కుటుంబాల కుటుంబాలే నాశనం అయిపోయి ఆర్థికంగా దివాలా తీస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసేటువంటి యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ, అదేవిధంగా సెలబ్రిటీలు కానీ వాస్తవంగా వీళ్ళు తెలిసి చేస్తున్నా తెలియచేస్తున్నా అంటే తప్పనిసరిగా తెలిసి చేస్తున్నా అనేటువంటి ఒక విషయాన్ని గమనించవచ్చు. బాగా డబ్బు సంపాదించినటువంటి ఒక లాభాపేక్షతోని వీళ్ళు ఇటువంటి బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించినటువంటిది చాలా మంది మరణానికి దారితీస్తుంది. మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక పిల్లలతో పాటుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ, బీటెక్ చేస్తున్న విద్యార్థులు కానీ ఏ విధంగా అయితే మద్యానికి బానిసైపోతున్నారో అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్లకు కూడా బానిసైపోతున్నారు. 1 2 2 4 4 8 8 10 అనేటువంటి ఒక ఈ betting app లోపల డబ్బు పెట్టి వాటితో నష్టపోయి చివరికి తల్లిదండ్రులు చెప్పుకోలేక, కుటుంబంలో ఎవరికి కూడా చెప్పుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు జరుగుతుంది. మీరు గమనించినట్లయితే మా బాల్యంలో, మా చిన్నతనం లోపల మేము సినిమా హాళ్లకు వెళ్లే వాళ్ళం. ఆ సినిమా హాళ్లకు బయట చిట్టుపోతూ ఆడేవాళ్ళు. ఒక అట్టకు 1 2 3 నెంబర్లు వేసి అటు ఇటు తిప్పి ఆడేవాళ్ళు. దాంట్లో వచ్చిన వాళ్లకు బహుమతి 1 2 2 4 అనేటువంటి ఒక పరిస్థితి ఉండేది. దానివల్ల చిన్న చిన్న అమౌంట్ మొత్తాలు అనేటువంటి 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు పోగొట్టుకునే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు అట్లా కాదు, లక్షల రూపాయలు కూడా ఈ బెట్టింగ్ లోపల పెట్టి నష్టపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ సెలబ్రిటీల యొక్క ధనాపేక్ష. మీరు గమనించినట్లయితే ఈ ధనాపేక్ష అనేటువంటి ఈ రోజుతో ప్రారంభమైంది కాదు. పనికిరాని యాడ్స్ అంటే ఏ మాత్రం పనికిరానటువంటి ఒక కూల్ డ్రింక్స్, ముఖ్యంగా కోకోకోలా కంపెనీ యాడ్స్ అనేటువంటి మనం తాగితే దాంట్లో ప్రయోజనం ఉండదు. మీరు గమనించినట్లయితే ఆ యొక్క యాడ్ కింద, యాడ్ పైన ఉన్నటువంటి ఈ బాటిల్ పైన ఉంటుంది, containing no flavour no fruit juice or pulp ఉంటుంది. అంటే ఈ బాటిల్ లోపల ఉన్నటువంటి దాంట్ లోపల కేవలం కార్బోనేటెడ్ వాటర్ మాత్రమే ఉంది. దీంట్ లోపల ఎటువంటి రసాయనాలు మాత్రమే ఉన్నాయి, కానీ ఎటువంటి ఉపయోగకరమైన పదార్థాలు లేవని చెప్తున్నారు. అంటే కేవలం కార్బోనేటెడ్ వాటర్ ను కలర్ కలిపి అమ్మేటువంటి ఒక బేరానికి క్రికెటర్లు, అదేవిధంగా సెలబ్రిటీలు లక్షల లక్షల రూపాయలు తీసుకొని betting app మాదిరిగానే ఈ విధంగా కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. వైరల్, ట్రెండింగ్ అనేటువంటి పదాలు రెండు ఉన్నాయి. ఇవి మహా డేంజర్ గా మారిపోయాయి.
ఎవరైతే సెలబ్రిటీలుగా మారిపోయారో, అంటే మీరు చూస్తున్నటువంటి మిత్రులారా, మీరు చూస్తున్న వీడియోల వల్ల వచ్చే డబ్బులతో వాళ్ళు వ్యాపారం చేసి మీ జీవితాలనే నాశనం చేసే పరిస్థితికి ఏర్పడుతుంది. ఇది కారణం ఏంటంటే కేవలం మీరు మేము మాత్రమే. దయచేసి మిత్రులారా, అందుకొరకే ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసేటువంటి ఒక ఛానల్ మీరు బహిష్కరించండి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ ఛానల్ని బ్యాన్ అయిపోతాయి. ఏ విధంగా అయితే మంచి వీడియో తీసేటువంటి ఒక ఉపయోగకరమైనటువంటి ఒక వీడియో తీసేటువంటి వాళ్ళ యొక్క ఛానల్ మాత్రమే ఉపయోగంలోకి వస్తాయి. మీరు గమనించినట్లయితే మీ సురుదా ట్రావెలర్ ద్వారా కానీ, manamata 24/7 ద్వారా కానీ ఇప్పటి వరకు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎటువంటి ప్రమోషన్ కానీ betting app కానీ చేయలేదు. మరి ఈ విధంగా వాళ్ళు చెప్పగలుగుతారా? ఎందుకంటే కూల్ డ్రింక్స్ యాడ్స్, అదేవిధంగా ఎందుకు మీరు కొబ్బరి బొండానికి యాడ్ ప్రమోట్ చేస్తలేరు, ఎందుకు ఫ్రూట్స్ ప్రమోట్ చేస్తలేరు, ఎందుకు సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు మీరు చేస్తలేరు? మీరు కేవలం మీరు మితిమీరినటువంటి డబ్బు ఆపేక్షకు ఈ విధమైనటువంటి సమాజాన్ని బలి చేయడం అంటే కరెక్ట్ కాదు. ఎవరైనా తప్పును తెలియక చేస్తే వాళ్ళు క్షమించచ్చు, కానీ తెలిసి మరి వాస్తవంగా ఇంటెన్షనల్ అంటారు దీన్ని, ఇంటెన్షనల్ మిస్టేక్ అంటారు. అంటే తెలిసి తప్పు చేయటువంటిది ఇది క్షమించరాని నేరం. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినటువంటి ఎవరిని వదిలిపెట్టవద్దు. అది ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, ఎంత పెద్ద వ్యక్తి అయినా. ఎందుకంటే దానివల్ల చాలా మంది కుటుంబాలు నాశనం అయిపోయే పరిస్థితి ఏర్పడింది. చాలా మంది చనిపోతున్నారు. వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది కేవలము గ్రామీణ ప్రాంతంలోనే లేదా పట్టణ ప్రాంతంలో పరిమితం కాలేదు, అన్ని రకాల ప్రాంతాల లోపల కూడా. అంటే పిల్లలందరూ కూడా తెలిసి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క సెలబ్రిటీలు రోల్ మోడల్గా భావిస్తారు. ఆ రోల్ మోడల్ ఏం చేస్తారో వాటిని అనుసరించేటువంటి అవకాశం ఉంది, ఫాలో అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా youtuber అందరూ తప్పనిసరిగా డబ్బు సంపాదించండి. డబ్బు అనేది అవసరమే, కానీ మనుషుల ప్రాణాలని చంపివేసి, అంటే మనం జంతువుల ప్రాణాలను చంపేస్తేనే మన పాపం అంటాం కదా, మరి మీ వల్ల ఎంతో మంది చనిపోతున్నారు. మరి దానికి ఎవరు మీ బాధ్యత వహించాలి? కాబట్టి సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా లేదా youtuber గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలి. మరొకసారి చెప్తున్నా ఏంటంటే, తెలిసి చేసే తప్పుకు తప్పనిసరిగా శిక్ష అనేటువంటిది పడాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా ఈ విషయం లోపల తప్పనిసరిగా చట్టరీత్యా ఒక వీళ్ళకు కూడా ఒక భయం అనేటువంటిది కలిగే వారిగా మీరు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం లోపల ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలామంది పిల్లలు, కుటుంబాలు నాశనం అయిపోయాయి. దీని గురించి ఎన్ని చెప్పినా కూడా తక్కువే. తెలిసి తెలిసి డబ్బు సంపాదనే పరమావధిగా ఈ విధంగా betting app లోపల ప్రమోట్ చేయడం, ముఖ్యంగా వాళ్ళని కూడా ఈ యొక్క మల్టీ నేషనల్ కంపెనీస్ అయినటువంటి వీరి యొక్క టాలెంట్ను ఉపయోగించుకొని వాళ్ళు డబ్బు సంపాదించడం, వీటన్నీ కూడా ఇంటర్నేషనల్ ఒక మాఫియా మాదిరిగా మారిపోయింది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళ యొక్క వీడియోలను మీరు డిస్లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పనిసరిగా ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా లైక్ చేసి షేర్ చేయమని కోరుకుంటూ thank you.